టీవీ టూరిజం ప్రేక్షకులకి నమస్కారం. హాయ్, నేను మీ ఆదిత్య BHUSHAN. టీవీ టూరిజం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మన టౌన్లో అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన విశాఖపట్నం నగరంలో మహేంద్ర అకాడమీ వారి సేవలు గురించి ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మహేంద్ర అకాడమీ కరస్పాండెంట్ శ్రీమతి ఎస్ గౌరీశ్వరమ్మ గారు మనతో పాటు ఉన్నారు. వీరు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత. మరి వారి మాటల్లోనే మహేంద్ర అకాడమీ తాలూకా విశిష్టమైన సేవల గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే. టీవీ టూరిజం ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారములు. నా పేరు శ్రీమతి ఎస్ గౌరీశ్వరి. నేను ఉపాధ్యాయ వృత్తిలో పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు పదిహేడవ తారీఖున నేను ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాను. చేపట్టి నుంచి కూడా నేను విద్యాశాఖలో సెకండరీ గ్రేడ్ టీచర్గా, మండల్ రిసోర్స్ పర్సన్గా, మండల్ గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా, మండల్ లిటరసీ ఆర్గనైజేషన్ ఆఫీసర్గా, కేజీబీవి స్పెషల్ ఆఫీసర్గా ఎన్నో ప్రతిష్టాత్మకమైన పదవులు చేస్తూ డిస్ట్రిక్ట్ డిఆర్పిగా, ఎస్ఆర్పిగా, ఎంఆర్పిగా నేను వృత్తిలో ఎన్నో అవార్డులు అందుకొని పేద విద్యార్థులకి సైతము పూర్తి స్థాయిలో వారికి ఎన్నో సేవలు అందించాను. అందులో భాగంగా మా మహేంద్ర పేరుతో, మా అబ్బాయి పేరుతో నేను ఎంతోమంది పేద విద్యార్థులకు వారికి ఆర్థిక సహాయాన్ని, యూనిఫామ్స్, ప్లేట్లు, గ్లాసులు, వారికి అవే కాకుండా ఎన్నో అవార్డ్స్ వాళ్ళకి విద్యార్థులు ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్న పేద విద్యార్థులందరికీ కూడా వారికి ఆర్థికంగా సహాయం అందించి నా సర్వీసును అనేది ఇరవై ఎనిమిది సంవత్సరములు పూర్తి చేసుకొని రాష్ట్ర ప్రభుత్వంతో నేను ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుని అందుకొని రెండు వేల పదిహేడులో ప్రతిష్టాత్మకమైన సావిత్రిబాయి పూలే అవార్డును అందుకున్నాను. అంతేకాకుండా రెండు వేల ఒకటి మండల్ రిసోర్స్ పర్సన్ ఉత్తమ మండల్ రిసోర్స్ పర్సన్ గాను, రెండు వేల రెండు మరియు రెండవసారి ఉత్తమ మండల్ రిసోర్స్ పర్సన్ గాను, అలాగే రెండు వేల ఏడులో సమాజమిత్ర, రెండు వేల తొమ్మిదిలో మదర్ తెరీసా సేవారత్న, మరి సో బెస్ట్ సోషల్ వర్కర్గా నేను ఎన్నో ప్రతిష్టాత్మకమైన అవార్డులు అందుకున్నాను. ఇవే కాకుండా మండల జిల్లా స్థాయిలో ఎన్నో సన్మానాలు, అవార్డులు అందుకున్నాను. నేను ఉపాధ్యాయ వృత్తినే కాకుండా నా ప్రవృత్తి రచనలు చేయడము. ఈ రచనల ద్వారా విద్యార్థులకి ఎన్నో బాలగేయాలు, వాళ్ళకి పుస్తకాలు, లెసన్ ప్లాన్స్ వ్రాస్తూ వారికి ఉత్తమమైన విద్యను అందించడమే కాకుండా కెరీర్ మొత్తంలో వాళ్ళకి ఆర్థికంగాను విద్యాపరంగాను వెనుకబడిన తరగతుల్ని నేను రెండు వేల నాలుగులో నూట యాభై మంది డ్రాప్అవుట్స్ని నేను జాయిన్ చేసి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నేను నిలుచున్నాను. ఆ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు దానికి స్పందించి నాకు రెండు వేల రెండులో ఉత్తమ మండల్ రిసోర్స్ పర్సన్గా నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా నేను అనేకమైన సేవా కార్యక్రమాలు నా ప్రవృత్తి రీత్యా ఎంతో మంది విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఆ విద్యార్థులందరూ నేడు ఎంతో ఉన్నత విద్యను అభ్యసించి వారి వారి జీవితాల్ని వారు బాగు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నేను విద్యాశాఖ నుండి రెండు వేల ఇరవై ఒకటిన వాలంటీర్గా రిటైర్మెంట్ తీసుకొని మహేంద్ర అకాడమీ అనే విద్యా సంస్థను స్థాపించడం జరిగింది. ఈ విద్యా అకాడమీ యొక్క ప్రత్యేకమైన నిబంధనలు ఏంటంటే, ప్రస్తుతము విద్య అనేది కమర్షియల్గా మార్పు చెందిన రూపంలో నేను పేద మధ్యతరగతి విద్యార్థులందరికీ కూడా విద్యను అందించాలనే దృఢ సంకల్పంతో ఆ విద్యార్థులందరికీ కూడా నామమాత్రపు ఫీజులతో పూర్తి స్థాయిలో వారికి విద్యను అందించడానికి ముందుకు వచ్చి వారికి ఆర్థికంగా మంచి క్వాలిటీ అందించడంతో పాటు ఆర్థికంగా కూడా వాళ్ళకి చాలా తక్కువ ఫీజులు, అంటే అది నామమాత్రం, వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడంలో వాళ్ళకి పూర్తి స్థాయిలో లెక్చరర్స్ అందరినీ ఒక కాలేజీ రూపంలో ట్యూషన్ అనేది పెట్టడం అనేది రాష్ట్రంలోనే నేను ప్రథమ స్థానంలో ప్రస్తుతం నిలిచి గవర్నమెంట్ ప్రభుత్వ సహాయానికి నేను వాళ్ళకి నేను ఈరోజు అభ్యర్థిస్తున్నాను. ఏంటంటే నా దగ్గర చదువుకున్న విద్యార్థులందరూ కూడా పేద మధ్యతరగతి విద్యార్థులు. వారికి మీరు ఏ రకంగానైనా సరే వాళ్ళకి స్కాలర్షిప్ రూపంలో కానీ డొనేషన్ రూపంలో కానీ మీరు వాళ్ళకి అందించినట్లయితే నేను క్వాలిటీ ఎడ్యుకేషన్లో I I T, triple I T, polytechnic, POLYCET, ICET అన్ని రకాల కోచింగ్ సెంటర్స్తో పాటు ఇప్పుడు ప్రస్తుతం వారికి ఏ రకమైన గ్రూప్ ఎగ్జామ్స్ కానీ, అంతేకాకుండా A P P S C, constables, railway recruitments, ఆ బ్యాంకింగ్ టెస్ట్, ఏ టెస్ట్ తీసుకున్నా కూడా వాళ్ళకి పూర్తి స్థాయిలో నేను వాళ్ళకి అందజేసి నా దగ్గరికి వచ్చిన ప్రతి విద్యార్థి కూడా ఎంప్లాయ్మెంట్తో తిరిగి వెళ్ళాలనేదే నా దృఢ సంకల్పం. దానికి సంబంధించి పూర్తిగా నేను నా పెన్షన్ కూడా వారికి అందజేసి వాళ్ళని ఆదుకోవడం అనేది జరుగుతుంది. మా మహేంద్ర అకాడమీ అనేది పేద మధ్యతరగతి విద్యార్థులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఇప్పుడు పునాది వేస్తుంది. అందుకు ప్రధాన కారణము మేము రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన మేము మహేంద్ర అకాడమీని స్థాపించడం జరిగింది. అప్పుడు స్థాపించిన నుంచి కూడా పేద మధ్యతరగతి విద్యార్థులు ఈ ఆరు నెలల్లో సుమారు రెండు వందల మంది విద్యార్థులు ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పూర్తి స్థాయిలో శిక్షణని పొందుతున్నారు. వారు పొందిన శిక్షణను వారి మాటల్లోనే మీకు త్వరలో మీకు వినిపిస్తాం. ఇక్కడ పూర్తిగా వాళ్ళకి ట్రిపుల్ ఐటీకి ఇప్పుడు గవర్నమెంట్ స్థా పిల్లలు మొత్తం మా దగ్గర శిక్షణ తీసుకొని వాళ్ళు ఎంతో ఆనందంతో ఎంతో చక్కగా విద్యను అభ్యసించడమే కాకుండా వారు పూర్తి స్థాయిలో ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ చూసి మాకు బ్రాంచ్ కూడా ఇంకొకటి పెట్టమని, మాకందరికీ విద్యను అందించమని తల్లిదండ్రులందరూ కూడా మాకు కోరడం జరిగింది. ఇంత చక్కటి విద్యను అందించే మహేంద్ర అకాడమీ ఈ వైజాగ్ పరిసర ప్రాంతంలోనే కాకుండా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించాలని పేద మధ్యతరగతి విద్యార్థులందరూ మమ్మల్ని కోరడం జరుగుతుంది. దానికి మేము ఒక్కటే సమాధానం చెప్తున్నాము. పేద మధ్యతరగతి విద్యార్థులు ఎక్కడున్నా మా మధురవాడలో మీరందరూ మీరు జాయిన్ అయ్యి ఇక్కడ శిక్షణ తీసుకున్నట్లయితే మీరు తప్పనిసరిగా మా దగ్గర క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, నాణ్యమైన విద్యార్థిలో విద్యలో ఎలాంటి రాజీ లేకుండా ముందుకు దూసుకుపోవడంలో ఈ సంవత్సరం ఇక్కడ స్టేట్ లో టెన్త్ క్లాసులే టాప్ ఎడ్యుకేషన్ ర్యాంక్స్ రావడానికి కూడా మేము కృషి చేస్తున్నాము. తప్పనిసరిగా టాప్ టెన్ లో మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లో ర్యాంక్స్ వస్తాయని మేము పూర్తి విశ్వాసంతో చెప్తున్నాము. ఆ రోజు మీకు తప్పనిసరిగా వస్తుందని మేము ముందుగా విన్నవిస్తున్నాము. అంతేకాకుండా పేద మధ్యతరగతి విద్యార్థులు వాళ్ళు ఆర్థికంగా ఏ ఫీజులు కట్టుకోలేకపోయినా మా సంస్థ తరపున నేను వాళ్ళకి పూర్తిగా సహకారాన్ని నేను అందిస్తున్నానని, అందిస్తానని, అందించగలనని పూర్తి నమ్మకంతో మీకు విన్నవించుకుంటున్నాను. ఈ సందర్భంగా ప్రస్తుతము డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అనేది రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా రూపొందించబడుతుంది. అది ప్రస్తుత ప్రభుత్వము ఎంత ప్రతిష్టాత్మకంగా డిఎస్సిని తీసుకుందంటే నిరుద్యోగులు కోకొల్లలుగా ఉన్నారు. వారందరూ కూడా నిరుద్యోగులే కాకుండా ఆర్థికంగా వెనకబడిన వారు, మధ్యతరగతి వారు, పేదవారు అందరికీ కూడా మేము ఈ రోజు డిఎస్సి శిక్షణ అనేది పూర్తి స్థాయిలో వాళ్ళకి శిక్షణ అందించడానికి మేము సంస్థ తరపున ముందుకు వచ్చాం. మా సంస్థలో ముఖ్యోద్దేశము పేద మధ్యతరగతి విద్యార్థులు మంచి విద్యార్థులుగా, ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దాలన్నదే మా ఆశయం. మా మహేంద్ర అకాడమీ మెగా డిఎస్సి యొక్క ముఖ్యోద్దేశము ఈరోజు మీకు విన్నవిస్తున్నాం. ప్రతి సబ్జెక్ట్ కూడా కాన్సెప్ట్ పరంగా ముందుకు వెళ్తుంది. కాన్సెప్ట్ అనేది విద్యార్థికి తెలిసిన తర్వాతనే దానిపైన డెప్త్లోకి వెళ్ళి బిట్స్ని అందించడం జరుగుతుంది. దీని పరంగా మేము పూర్తి స్థాయిలో ఫ్యాకల్టీని అనేది అందరినీ కూడా పిహెచ్డి డాక్టరేట్స్ మాత్రమే తీసుకొని వారి సేవలని మేము వినియోగించుకుంటున్నాము. వారందరూ కూడా సమిష్టి విజయంతో మా డిఎస్సి అనేది ఒక రాష్ట్రంలోనే మహేంద్ర అకాడమీ మా ఆధ్వర్యంలో ముందుకు దూసుకుపోవాలని మేము కోరుకుంటున్నాము. అలా జరుగుతుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాము. దానికి ముఖ్యోద్దేశము మేము ప్రతి విద్యార్థిని కూడా వ్యక్తిగత శ్రద్ధతో కాన్సెప్ట్ పరంగా కానీ, సబ్జెక్ట్ పరంగా కానీ, వాళ్ళకి కంటెంట్ పరంగా కానీ పూర్తి స్థాయిలో ఏ ఒక్క మెటీరియల్తోనూ సంబంధం లేకుండా మేము సొంత మెటీరియల్తో మేము సొంతంగా తయారు చేసి కాన్సెప్ట్ కంటెంట్ రూపంలోనే కాకుండా వాటిని బిట్స్ రూపంలో కూడా వాళ్ళకి అందిస్తూ ఈ వాళ్ళకి పూర్తి స్థాయిలో ఎగ్జామ్స్ అనేది డైలీ కండక్ట్ చేయడం వల్ల వాళ్ళకి పూర్తి స్థాయిలో మేము మెటీరియల్ అందించగలమని మా ప్రగాఢ విశ్వాసం. పూర్తి స్థాయిలో మెటీరియల్ అందించగలమో లేదా అనేది మా డెమో క్లాసులు మీరు వీక్షిస్తే వారం రోజులు ఉచిత శిక్షణ పూర్తి స్థాయిలో అందరి నిరుద్యోగులకి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగానే నిరుద్యోగులు నామమాత్రపు ఫీజులు మాత్రమే ఫ్రీ ఆఫ్ కోచింగ్ అనుకోవచ్చు. దానితోనే మేము మెగా డిఎస్సిని స్టార్ట్ చేస్తున్నాము. ఈ మెగా డిఎస్సిలో రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని జిల్లాల నుండి కూడా వచ్చి మా మధురవాడ బ్రాంచ్లో మీరు జాయిన్ అయ్యి మీ నిర్ణయము మా అకాడమీలో జాయిన్ అవ్వాలని తీసుకోండి. మీరు మిమ్మల్ని అందరినీ కూడా మేము ఉపాధ్యాయులుగా మేము వ్యక్తిగత శ్రద్ధతో మీకు తీ ముందుకు తీసుకెళ్తామని మేము పూర్తి స్థాయిలో ప్రగాఢమైన నమ్మకంతో మీకు హామీని ఇస్తున్నాము. ఈ హామీ మీకు తెలియాలంటే ముందు ఒకసారి మా అకాడమీని మీరు సందర్శించండి. అక్కడ జరుగుతున్న కార్యక్రమాలను మీరు వీక్షించండి. అక్కడ మేము ప్రతి విద్యార్థికి నాణ్యమైన ఎడ్యుకేషన్ ఇవ్వడంలో మేము ఎలాంటి ఆర్భాటాలకు లోను కాకుండా ఎలాంటి మేము ఆర్భాటాలు చెయ్యము. అక్కడ ఉన్నది కేవలం నాణ్యమైన విద్య. ఆ విద్యను అందించడానికి మేము ఎంతగానో కృషి చేస్తాం. దానికి సంబంధించిన ఫ్యాకల్టీ అందరూ కూడా మీరు మా డెమో సెక్షన్లో మీరు వీక్షించవచ్చు. అందరూ కూడా దాని మీద మీకు ఏమాత్రమైన అనుమానాలు, సందేహాలు ఉన్నా కూడా మీరు పూర్తి స్థాయిలో నివృత్తి చేసుకోవచ్చు. అక్కడికి వచ్చిన తర్వాత మీరు అడ్మిషన్స్ అన్ని మీరు చూసిన తర్వాత మీరు ఒక నిర్ణయానికి తప్పక వస్తారని మా నమ్మకం. తప్పనిసరిగా మా డెమో క్లాసులు మీరు వీక్షించి ఈ వారం రోజులు కూడా మీరు ఉచిత శిక్షణ అభ్యసించి పూర్తి స్థాయిలో మీ ఉపాధ్యాయ వృత్తికి మేము న్యాయము, భరోసా, నమ్మకము, కేర్ ఆఫ్ అడ్రస్ అవుతామని మా మహేంద్ర అకాడమీ తరపున నేను రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతగా మీకు పూర్తి స్థాయిలో ఎన్నో సేవలు ఎన్నో రకాలుగా అందించాను. ఈ రోజు డిఎస్సి ద్వారా ఉత్తమ శిక్షణ ద్వారా ఎంతో మంది నిరుద్యోగుల్ని ఉపాధ్యాయులుగా చేసి రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యతగా అందచేయాలనేదే నా ఆశయము. నా ఆశయాన్ని మీరందరూ అర్థం చేసుకొని ముందుగా మీరు ఆర్థికంగా మీరు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ముందుకు వెళ్ళాలనేదే నా ఆశయము. నా ఆశయాన్ని మీరు అర్థం చేసుకొని మా అకాడమీలో మీరందరూ జాయిన్ అయ్యి శిక్షణ తీసుకొని ముందుకు వెళ్తారని, మీరు ఉపాధ్యాయ వృత్తిని చేపడతారని, ఇందులో భాగంగా మీకు S G T, S A all subjects, maths, science, biology, మరి English, social, Telugu, Hindi, P E Ts all సబ్జెక్ట్స్తో ఇచ్చిన ఏకైక సంస్థగా మహేంద్ర అకాడమీ నిలుస్తుంది. దీన్ని మీరు రిజల్ట్ వచ్చిన తర్వాత మహేంద్ర అకాడమీ గురించి మీరు పూర్తి స్థాయిలో మీరు తెలుసుకోగలుగుతారు. అది నా పూర్తి భరోసా. నా మీద మీరు నమ్మకాన్ని ఉంచి తప్పనిసరిగా మీరు ఈ నిర్ణయాన్ని మీరు ఇంతవరకు మీరు ఎక్కడైనా మీరు శిక్షణ తీసుకున్నట్లయితే ఏమీ పర్వాలేదు, మళ్ళీ వచ్చి మా శిక్షణలో మీరు జాయిన్ అవ్వండి. ఎలాంటి ఇబ్బందులు పడకుండా మీకు నామమాత్రపు ఫీజులతో హాస్టల్ వసతి కూడా మేము కల్పిస్తున్నాము. అంతేకాకుండా ప్రతిరోజు కూడా మీకు మూడు నెలల శిక్షణా కార్యక్రమంలో టెస్టులు పెట్టడం జరుగుతుంది. కంటెంట్ కాన్సెప్ట్ అనేది నా ఆధ్వర్యంలో ప్రతి సబ్జెక్ట్ కూడా డెప్త్లోకి వెళ్ళి మా బిట్టు ఇంకొక ఇన్స్టిట్యూట్లో కానీ ఇంకొక మెటీరియల్లో కానీ మీకు దొరకదు, ఉండదు, ఆ అవకాశం లేదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకనే నా ఫ్యాకల్టీని, మా అకాడమీని మీరు అర్థం చేసుకొని పూర్తిగా మమ్మల్ని విశ్వసించి మా ఇన్స్టిట్యూట్లో శిక్షణ నిమిత్తము డిఎస్సికి పూర్తి స్థాయిలో మీరు హాజరై మా అకాడమీని శిక్షణని మీరు విజయవంతం చేస్తారని, అలాగే పేద మధ్యతరగతి విద్యార్థులు అందరూ కాకుండా ఎకనామికల్గా బ్యాక్వర్డ్గా ఉన్న ఓసీ విద్యార్థులు కూడా మీకు ఫీజు నిమిత్తము మీకు మేము పూర్తి స్థాయిలో వెసులుబాటు కల్పిస్తాము. దీనికి రాయితీలు ఉంటాయి. మీరు ఎటువంటి భయాలు సందేహాలు పడనవసరం లేకుండా చక్కగా ధైర్యంగా వచ్చి మా అకాడమీలో మీరు జాయిన్ అయ్యి మీరు శిక్షణ తీసుకొని పూర్తి స్థాయిలో విజయాన్ని సాధించి టెట్, డి డిఎస్సిని సాధించి ఉపాధ్యాయ వృత్తిని చేపడతారని, చేపట్టగలరని, చేపడతా చేపట్టడంలో మేము పూర్తి స్థాయిలో మీకు మేము సహకారాన్ని అందిస్తామని విశ్వసనీయంగా మీకు తెలియజేస్తున్నాము. మరొకసారి ప్రేక్షక మహాశయులందరికీ మా మహేంద్ర అకాడమీ తరపున టీవీ టూరిజం వారికి ధన్యవాదాలు తెలుపుకొని ఈ అవకాశం ఇచ్చిన ప్రేక్షక మహాశయులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మహేంద్ర అకాడమీని మీరు విజయవంతంగా నడిపించాలని, నడిపిస్తారని, మీరు అర్థం చేసుకొని ముందుకు వస్తారని మేము విశ్వసిస్తూ ముగిస్తున్నాము. ఈ సందర్భంగా నేను మరొక విషయాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. నేను ఆధ్యాత్మికవేత్తగా కూడా ఉన్నాను. నేను రాసిన గోవిందనామాలు ప్రస్తుతము టీటీడీ వారికి సెలెక్ట్ అయి ఎంతగానో వైరల్ అవుతుంది. నూట అరవై నామాలు మేము రాసి దానిని ప్రత్యేకంగా స్టూడియోలో రికార్డ్ చేసి టీటీడీ వారికి సమర్పించడము, అన్ని దేవాలయాలకు అవి స్ప్రెడ్ అవడము జరిగి ఆధ్యాత్మికవేత్తగా కూడా నేను ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నాను. మా మహేంద్ర అకాడమీలో డైరెక్టర్ డాక్టర్ మణిభూషణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో సాఫ్ట్వేరు, హార్డ్వేర్ శిక్షణా కార్యక్రమాలు కూడా మేము చేయబోతున్నాము. దీనికి మీరందరూ హాజరై పేద మధ్యతరగతి విద్యార్థులు పూర్తి స్థాయిలో స్వయం ఉపాధి మీరు పొంది స్కిల్ డెవలప్మెంట్స్ డెవలప్ చేసుకుంటే మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మీకు స్వయం ఉపాధి వారు కూడా కల్పిస్తారని, కల్పించగలరని, మా ద్వారా మీరు తప్పనిసరిగా వృత్తిరీత్యా మీరు పూర్తి స్థాయిలో అగ్రగామిగా నిలుపుతామని, మీరు వృత్తిరీత్యా కూడా మీరు బాగా సెటిల్ అవ్వగలరని ఈ స్వయం ఉపాధి శిక్షణా కార్యక్రమాలు మేము సాఫ్ట్వేరు, హార్డ్వేరు మీకు కల్పిస్తున్నాము. దీనిని మీరు పూర్తి స్థాయిలో శిక్షణా కార్యక్రమాలు మీరు తీసుకొని మా మహేంద్ర అకాడమీని విజయవంతం చేసి మీరందరూ జాయిన్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. మా మహేంద్ర అకాడమీ పూర్తి అడ్రస్ను ఒకసారి మీరు గమనించగలరు. మహేంద్ర అకాడమీ మరి Valli Nagar, Madhurawada, near S B I bank, opposite ration depot. నా ఫోన్ నెంబర్ అనేది వీక్షించండి, nine double four one double two five two nine six. తప్పనిసరిగా మీకు ఏ రకమైన సందేహాలున్నా సందేహాల నిమిత్తము నా ఫోన్ నెంబర్కి కానీ మీరు ఎల్లవేళలా మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు నేను అందుబాటులో ఉంటాను. మీకు ఏ రకమైన సహాయం కావాలన్నా, మీకు ఏ రకమైన సలహా కావాలన్నా, ఏ రకమైన సహాయ అభివృద్ధి కార్యక్రమాల్లో, శిక్షణా కార్యక్రమాలు ఎలాంటి అనుమానాలు సందేహాలు ఉన్నా నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు నివృత్తి చేసుకోగలరని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి డైరెక్టర్ గారు మణిభూషణ్ కుమార్ గారికి వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ టీవీ టూరిజం ప్రేక్షక మహాశయులకు ధన్యవాదాలు. నమస్సుమాంజలి. సదా మీ సేవలో మీ గౌరీశ్వరి.